సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వామి వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. ఇందులో 5వ శ్లోకం. శ్రీ భగవానువాచ పశ్య మే పార్థరూపాణి శతశోధసహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణ ఆకృతీని చ. అర్జునుడు మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. హే పరమాత్మ, మన్యసే నా చేత ఆ యొక్క దివ్యమైనటువంటి రూపమును చూడగలిగే యోగ్యత ఉందని మీరు భావిస్తే నాకు ఆ యొక్క విశ్వరూపమును చూడాలని నాకు చాలా కుతూహలముగా ఉన్నది అని అడిగారు. ఇప్పుడు సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ అని రెండు. భగవద్గీత చెప్పినటువంటి సమయంలో భగవద్గీతలో సగుణ బ్రహ్మను గురించి చెప్పడం జరిగింది, నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పడం జరిగింది. అప్పుడు కేవలం సగుణ బ్రహ్మను గురించి చెప్పినాడా అంటే కాదు, లేదా నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పినాడా కాదు. ఇప్పుడు అశోచ్యాన్ అనవశోచ్యస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసుంశ నానుశోచంతి పండితాః. పండితులుగా ఉండేటువంటి వాళ్ళు శోకింపరు అని అన్నాడు. ఇప్పుడు పండితులుగా ఉండేవాళ్ళు శోకింపరు అంటే ఎందుకు శోకింపరు అంటే వాళ్ళు పండితులు కాబట్టి. వాళ్ళు పండితులు అని అంటే భగవద్గీతలోనే యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః అని భగవంతుడు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు పండితుడైనటువంటి వాడు అతను సర్వజ్ఞుడు, సర్వజ్ఞత్వం కలిగినటువంటి వాడు. అందువలన అతను నిర్గుణ సగుణ నిర్గుణ తత్వములను రెండింటినీ అక్కడ తెలుసుకోమన్నాడు. ఇంకా కొద్దిగా ముందుకు పోతే నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః స్వనయో తత్వదర్శిభిః అని అన్నాడు భగవంతుడు. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః. ఇప్పుడు నాసతే విద్యతే భావః, అక్కడ ఉన్నదానికి లేమి లేదు, లేని దానికి ఉండుట లేదు. దీన్ని తెలిసినటువంటి వాళ్ళు తత్వదర్శులు అని అన్నాడు భగవంతుడు. అంటే అక్కడ ఏమిటి? లేనిదేమిటి? లేనిది లేదు. ఉన్నదేమిటి? ఉన్నది సత్యం. ఉన్నది సత్యం. సత్యమైనటువంటిది ఏదుందో అది ఉంది, ఎప్పుడు లేకుండా పోలేదు. లేనిది అసలు లేదు, లేనిది లేదు, ఉన్నదానికి లేకపోవటం లేదు.
ఇది తత్వవేత్తలకు బాగా తెలుసు అని. ఇప్పుడు ఇక్కడ మరి లేనిది లేదు, ఉన్నది ఉన్నది అని అన్నప్పుడు ఈ జగత్తు ఉన్న కేటగిరీలో వేస్తారా, లేదా లేని కేటగిరీలో వేస్తారా, లేదా కొంతసేపు ఉండి కొంతసేపు లేని కేటగిరీలో వేస్తారా అనే దాన్ని చూస్తే జగత్తు లేని కేటగిరీలోనే వేయాలి. అయితే జగత్తు కనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది కాబట్టి, అది నీకు కనిపిస్తూ ఉంది కాబట్టి, నువ్వు అనుకుంటూ ఉన్నావు కాబట్టి, జగత్తు ఉందని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి దానికి ఆచార్యులు వారు పేరు పెట్టారు, అనిర్వచనీయంగా కనిపించుచున్నది. యాక్చువల్గా లేదు, లేకపోయినా ఉన్నట్లుగా నీకు కనిపిస్తుంది అని పేరు పెట్టారు. దాన్ని అనిర్వచనీయము అని పేరు పెట్టారు. సరే, బాగానే ఉంది. ఇప్పుడు భగవంతుడు మళ్ళీ ఏమంటాడంటే, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు. తర్వాత సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ఇట్లా భగవంతుడు అనేక సందర్భాలలో నన్ను ఆశ్రయించు, నన్ను ఆశ్రయించు. ఇక్కడ చెప్పినటువంటిదేమో సగుణ బ్రహ్మణం, అక్కడ చెప్పిందేమో అసలు నిర్గుణ బ్రహ్మను చెప్పాడు. అంటే భగవద్గీతలో సగుణ బ్రహ్మను చెప్పాడు, నిర్గుణ బ్రహ్మను చెప్పాడు. మళ్ళీ ఇంకా సాకారములు అంటే ఇప్పుడు మనం పెట్టుకొని ప్రార్థన చేస్తున్నామే, పూజలు ఇవన్నీ చేస్తున్నామే, వాటిని సాకారం అని అంటారు. ఈ సాకారమును గురించి భగవంతుడు ఎక్కడ సాకారానికి సంబంధించి ప్రాధాన్యం ఇవ్వమని చెప్పలేదు. కానీ 10వ అధ్యాయంలో విభూతులను చెప్పారు. విభూతులను చెప్పడం అని అంటే భగవంతుని యొక్క తత్వం ఎక్కడెక్కడైతే ప్రకటింపబడుతూ ఉన్నదో చాలా స్పష్టంగా తత్వం మాత్రమే ప్రకటింపబడుతూ అజ్ఞాన దోషము లేనటువంటిది ఎక్కడైతే ఉన్నదో అది నా స్వరూపమే నువ్వు తెలుసుకో అని చెప్పి భగవంతుడు మనము తెలుసుకునే దానికి 10వ అధ్యాయంలో విభూతి యోగంలో విభూతులను చెప్పాడు. అంతేగాని ఈ సగుణ సాకారమును గురించి భగవద్గీతలో ఎక్కడా చెప్పలేదు, ఎక్కడ చెప్పలా. సగుణ సాకారానికి నువ్వు ఇట్లా పూజలు చెయ్యి, ఇట్లా ఉండు అనేటువంటిది చెప్పలేదు. మరి ఈ సాకార పూజ చెయ్యాలనా వద్దా? సగుణ బ్రహ్మను తెలుసుకుని నిర్గుణ బ్రహ్మను కూడా తెలుసుకుంటే నువ్వు సగుణ నిర్గుణ బ్రహ్మణులను ఉపాసిస్తూ జ్ఞాన దృష్టితో చూస్తూ ఉంటే సగుణ సాకారము కూడా అందులోనే వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు మళ్ళా స్పెషల్గా సగుణ సాకారాన్ని పెట్టుకుని నేను పూజ చేస్తాను అని అనాల్సిన అవసరం లేదు. ఈ జగత్తంతా ఈశ్వరుడే అని అంటున్నావంటే, ఈ జగత్తంతా ఈశ్వరుడే, ఈశ్వరుడు లేనిది కించిత్ కూడా లేదు అని ఆ ఈశ్వర భావనతో చూస్తున్నావు ఈ జగత్తుని. ఈ జగత్తునంతా కూడా ఈశ్వర భావంతో చూస్తూ జగత్తులో ఉన్నటువంటి సకల ప్రాణులు కూడా ఈశ్వరుడే అని చూస్తున్నావు. ఈ సకల ప్రాణులన్నీ ఈశ్వరుడే అని చూస్తూ ఆ ఈశ్వర భావనతో వ్యవహారం చేస్తున్నప్పుడు నువ్వు సపరేట్గా మళ్ళీ ఒక విగ్రహాన్ని పెట్టుకొని ఆ విగ్రహానికి పూజ చేయాల్సినంత అవసరం లేదు. ఈ సర్వము ఈశ్వరుడు అని చూడగలిగే సామర్థ్యము లేనప్పుడు అటువంటి అజ్ఞానికి ఈ విగ్రహాన్ని పెట్టుకొని ఒకవేళ ఆరాధన చెయ్యాలని వాడు అనుకుంటే చేసుకోవచ్చు. అంతేగాని భగవద్గీతలో ఎక్కడ కానీ విగ్రహారాధనను సమర్థించినది లేదు. సగుణ బ్రహ్మను మాత్రము చాలా స్పష్టంగా చెప్పింది, నిర్గుణ బ్రహ్మను గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పింది.
అయితే సగుణ బ్రహ్మయం గురించి తెలియకుండా నిర్గుణ బ్రహ్మ దగ్గరికి చేరుట అసాధ్యం. సగుణ బ్రహ్మ అనేటువంటి దాన్ని ముందు బాగా అర్థం చేసుకోవాలి. ఈ విశ్వరూపంగా ఉన్నటువంటిదంతా కూడా సగుణ బ్రహ్మయే, సగుణ బ్రహ్మ కంటే వేరుగా లేదు, ఉన్నదే సగుణ బ్రహ్మ అంతే. ఈ సగుణ బ్రహ్మ కూడా వివేకము లేనప్పుడు, అంటే జిజ్ఞాస అని అన్నాడు కదా 7వ అధ్యాయంలో, జిజ్ఞాసుగా ఉండేటువంటి వాడు ఈ సగుణ బ్రహ్మ అనేటువంటిది ఉంది, ఆ సగుణ బ్రహ్మలో నేను కూడా ఉన్నాను అన్నట్లుగా ఉంటాడు మొదట్లో చూసేదానికి. కానీ తత్వరూపంగా ఎప్పుడైతే తనకు స్పష్టమైన అవగాహన వస్తుందో అప్పుడు మొదటలో ఈ ఈశ్వరుడు ఉన్నాడు, నేను ఈశ్వరుని ఎందే ఉన్నాను అని ఉంటాడు. తర్వాత ఈశ్వరుడు అనేటువంటి ఆ ఈశ్వరుడు సగుణ బ్రహ్మ ఏదైతే ఉన్నదో ఆ సగుణ బ్రహ్మ నేనే, నాకంటే వేరుగా సగుణ బ్రహ్మ లేదు అని వస్తారు. ఈ సగుణ బ్రహ్మగా ఉండుట అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది కూడా మోక్షమునకు అడ్డంకియే, మోక్షానికి అడ్డంకి. ఇప్పుడు సగుణ బ్రహ్మగా ఉంటే మంచిదే కదా అనేటువంటి భావన వస్తుంది. కానీ అంటే ఈ విశ్వరూపంగా ఉన్నటువంటి ఆ సగుణ స్థితి ఏది ఉన్నదో ఆ సగుణ స్థితి నేను అనేటువంటిది కూడా మోక్షమునకు అడ్డంకి. అంటే ఏమి, ఇప్పుడు గుణములతో కలిసి ఉన్నాడు, గుణములతో కలిసి ఎంతవరకు ఉంటాడో అంతవరకు వాడికి మోక్షం అనేటువంటిది జరగదు. మరి అట్లయితే కొంతమంది చెప్తూ ఉంటారు, ఏం చెప్తుంటారంటే ఇట్లా సగుణ బ్రహ్మను ఆరాధించాలా, అట్లా నిర్గుణ బ్రహ్మను ఆరాధించాలా? సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ రెండు వేరువేరేం కాదు. పైగా దానికి రామకృష్ణ పరమహంస గారిని జోడించి చెప్తారు. రామకృష్ణ పరమహంస గారు ఎప్పుడు చెప్పినారన్నమాట?
ముందు సగుణ బ్రహ్మారాధనలో ఉండినాడు. సగుణ బ్రహ్మారాధనలో ఉన్నప్పుడు ఆ సగుణ బ్రహ్మము కూడా తనకు అడ్డంకిగా ఉన్నదని తోతాపురి గురువు గారు వచ్చిన తర్వాత ఆ సగుణ బ్రహ్మను కూడా విడిచిపెట్టి ఆ నిర్గుణ బ్రాహ్మీ స్థితిలో తను స్థిరపడిపోయాడు. నిర్గుణ బ్రహ్మలో స్థిరపడిపోయిన తరువాత నిర్గుణ బ్రహ్మను గురించి అనుభూతి చెందిన తరువాత ఇప్పుడు సగుణ బ్రహ్మగా ఉన్నది కూడా నిర్గుణ బ్రహ్మము కంటే భిన్నము కాదు అని చెప్పినారు. అంతేగాని సగుణ బ్రహ్మను పట్టుకోవాలి, సగుణ బ్రహ్మను ఆరాధించాలి, ఇవంతా ఏం అక్కడేం లేదు. అయితే మధ్యలో వీళ్ళు కొంతమంది వచ్చి ఏంటంటో చెప్తూ ఉంటారు. ప్రారంభ స్థితిలో దైవారాధన అనేటువంటిది వివేకము లేనప్పుడు దైవారాధన ఏదో ఒకటి చేస్తున్నారులే అని విగ్రహారాధన సమర్థించినారు. అంతేగాని శాస్త్రం ప్రకారము సగుణ బ్రహ్మ స్థితిలో ఉంటే ఈ విగ్రహారాధన కూడా సగుణ బ్రహ్మలో కలిసిపోతుంది. ఇప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు, సగుణ బ్రహ్మ యొక్క దర్శనమును నేను చూడాలి. సగుణ బ్రహ్మను దర్శించుట ఏమంటే, సగుణ బ్రహ్మను దర్శించుట అంటే ఇప్పుడు నీకు ఎదురుగా కనిపిస్తా ఉంది కదా, ఎదురుగా కనిపిస్తున్నదంతా కూడా సగుణ బ్రహ్మ కాదా? సత్వరజస్తమో గుణాలతో కలిసి లేదా? సత్వరజస్తమో గుణాలతో కలిసి ఉన్నటువంటిదంతా సగుణ బ్రహ్మే. ఇప్పుడు మీరు ఎక్కడ చూస్తారు సగుణ బ్రహ్మని? మీరు ఏదన్నా తీసుకోండి, సత్వరజస్తమో గుణాలతో కలిసి ప్రకటమగుచున్నది అదే సగుణ బ్రహ్మ. తర్వాత మాండుక్య కారికలలో ప్రాప్య సర్వజ్ఞతాం సర్వాం ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణం బ్రాహ్మణ్యం పదమవ్యయం అనాపన్నాది మధ్యాంతం కిమతః పరమీహతే అని అన్నాడు. అంటే ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణ, చాలా స్పష్టముగా సర్వజ్ఞుడను నేనే, నాకంటే వేరే సర్వజ్ఞుడు లేడు అని ఎవరికైతే చాలా స్పష్టమైనదో బ్రాహ్మణ్యం పదం అద్వయం, అది బ్రాహ్మీ స్థితి అని చెప్పుడు జరుగుతున్నది. అనాపన్నాది మధ్యాంతం కిమతః పరమిహతే. అప్పుడు ఈయనే బ్రాహ్మీ స్థితిలో ఇతడు ఉన్నప్పుడు ఇంకా తనకంటే వేరేది ఇంకొకటి ఉందని ఎక్కడుంది అక్కడ, అసలు ఎక్కడుంది అని అడుగుతున్న ప్రశ్న వేస్తున్నాడు. ఇంకొకటి తనకంటే వేరే ఇంకోటి ఎక్కడుంది అడుగుతున్నాడు. తర్వాత అజే సామ్యేతు ఏ కేచిత్ భవిష్యంతి సునిశ్చితాః తేహి లోకే మహాజ్ఞాన తచ్చలోకో న గాహతే. ఇక్కడ అజే అజము పుట్టుక లేదు, పుట్టలేదు, ఈ జగత్ అనేటువంటిది పుట్టలేదు. సామ్యేతు అంటే సమత్వం. ఏ కేచిత్ భవిష్యంతి సునిశ్చిత, భవిష్యత్తులో కూడా అసలు ఏమీ లేదు, పుట్టలేదు, జగత్తు పుట్టలేదు. తేహిలోకే మహాజ్ఞాన, వాళ్ళు మాత్రమే మహాజ్ఞానులు అని చెప్పడానికి వీలవుతుంది. తచ్చలోకో నా గాహతే, మిగిలిన వాళ్ళను ఎవరిని కూడా కానీ మహాజ్ఞానులను చెప్పడానికి వీలు కాదు. అణుమాత్రేపి వైధర్మే జాయమానే విపశ్చిత అసంగత సదా నాస్తి కిముత ఆవరణచ్యుతి. అణుమాత్రేపి వైధర్మ్యే, ఒక అణువంతైన భేదమును ఎవడైనా చూస్తుంటే జాయమానే విపశ్చిత అంటే అణువంతైనా తనకంటే వేరేగా ఉందని ఎవడైనా ఒకవేళ చూస్తూ ఉంటే అసంగత సదా నాస్తి, అసంగత్వం వాడికి ఎట్లా కుదురుతుంది? ఇంకా అసంగత్వం అని అంటే తనకంటే వేరే ఒకటి ఉంది, తనకంటే వేరే ఒకటి ఉంది అని చాలా స్పష్టంగా గుర్తిస్తూ ఉన్నప్పుడు దానితో సంగం లేకుండా ఎట్లుంటాడు? దాన్ని కోరుకోకుండా ఎలా ఉంటాడు? కిముత ఆవరణచ్యుతి, వాడికి ఆవరణ దోషం ఎక్కడ పోయింది? ఆవరణ దోషం పోలేదు. ఆవరణ దోషం పోని వాడికి మోక్షం ఎక్కడిది అని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి స్పష్టంగా మాట్లాడితే ఈ సగుణ బ్రహ్మగా ఉన్నది ఎవరంటే మొట్టమొదట్లో చూసేదానికి సగుణ బ్రహ్మగా వేరేగా ఉంది అని అనిపిస్తుంది, కానీ ఆ సగుణ బ్రహ్మ కూడా నేనే.
నాకంటే వేరే సగుణ బ్రహ్మ లేదు. ఆ సగుణ బ్రహ్మను నేను తెలుసుకోవాలి. ఏమని తెలుసుకోవాలి? ఆ సగుణ బ్రహ్మ అంటే పంచమహాభూతములతో కూడి ఉన్నటువంటి ఏ చైతన్యం ఉన్నదో అది నేనే, నాకంటే వేరేగా ఇంకొకటి లేదు అనేటువంటిది వివేక జ్ఞానముతో తెలుసుకున్నట. అయితే ఇక్కడ కొంతమంది ఆక్షేపణ ఏమంటే, వివేక జ్ఞానముతో తెలుసుకుంటే అప్పుడు మేము ఏది కోరితే అది నువ్వు ఇవ్వగలవా అంటారు. ఎందుకంటే దేవుణ్ణి కోరితే దేవుడు వరాలు ఇస్తాడు కదా. ఇప్పుడు నువ్వు పంచమహాభూతాలతో కూడినటువంటి వాడవు కదా, అప్పుడు నువ్వు కూడా దేవుడే కదా, అప్పుడు నువ్వు ఇవ్వగలవా, అప్పుడు దేవునితో సమానమా అని అడుగుతారు ప్రశ్న. అయ్యా, అది ఇవ్వగలుగుతాడా ఇవ్వలేడా అనేటువంటి దాన్ని కొద్దిగా వారగా పెట్టు, విచారణ చెయ్యి. నువ్వు వేదాంత విచారణ చేయడానికి వచ్చావా, లేకుంటే భోగములను కోరడానికి వచ్చావా? భోగములను కోరడానికి వచ్చినటువంటి వాడు ఎవడున్నాడో వాడు వేదాంత విచారణకు పనికిరాడు. భోగములను కోరుకునేవాడు, భోగములను అంటే అనుభవించాలి అని కోరుకునేవాడు ఎవడున్నాడో వాడు వేదాంతానికి పనికిరాడు. నువ్వు వేదాంతానికి వచ్చి ఉంటే రా, నువ్వు వేదాంత ప్రకారం నువ్వు ఏం అడుగుతావో అడుగు, దాన్ని ఇచ్చేదానికి సిద్ధం. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్థితి. కాబట్టి వేదాంత విచారణ ప్రకారం పంచమహాభూతములతో కూడి ఉన్నటువంటి ఏ చైతన్య స్వరూపం ఉన్నదో అదే నేను. అందుకే అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర, నేను సర్వమునకు విభూడను. అంతేకాదు సర్వేంద్రియాణ, ఇక్కడ ఉండేటువంటి ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఈ శరీరము, ఈ మనస్సు, ఈ బుద్ధికి కూడా నేనే ప్రభువుని. దీనికి ప్రభువుని నేనే, ఈ జగత్తుకు కూడా ప్రభువుని నేనే. చూడండి ఎట్లా ఉంది. ఇది సగుణ బ్రహ్మ. అంటే సగుణ బ్రహ్మను తెలుసుకొనుట అంటే ఏమంటే తనను తానే తెలుసుకొనుట, సగుణ బ్రహ్మగా తనను తాను తెలుసుకొనుట. ఇప్పుడు తనను తాను తెలుసుకున్నప్పుడు తను ఇప్పుడు చూస్తున్నాడు అనుకోండి, ఎవరిని చూస్తున్నాడు? తత్కేన కంపస్యేత్ అంటే అక్కడ ఎవరిని ఎవడు చూస్తున్నాడు? నాకంటే వేరే వాడు ఎవడైనా ఒకడు ఉంటే వాడితో నేను మాట్లాడడమో వాడితో వ్యవహారం చేయడమో జరుగుతుంది. నాకంటే వేరే వాడు ఎవడు లేడు, ఉండేది నేనే ఉన్నాను అన్నప్పుడు ఇంక వేరే వాడు ఎవడున్నాడు మాట్లాడడానికి? ఎవడు మాట్లాడేవాడు లేడు. కాబట్టి నాకంటే వేరుగా ఇంకొకటి లేదు అని చూచుటయే ఈ విశ్వరూప సందర్శనం. ఇక్కడ ఆయన విశ్వరూపం చూపించినాడు. ఆ విశ్వరూపంలో అర్జునుడు ఒక జాగాలో ఉన్నాడు. ఆ అర్జునుడు ఒక జాగాలో నుండి ఈ పరమాత్మనంతా చూచినాడు. అంటే అర్జునుడు కృష్ణుడు కూడా ఆయన కడుపులో ఒక జాగాలో ఉండి ఆ కడుపులో నుంచి చూసినాడు అనేటువంటిది వస్తుంది మధ్యలో. అయితే ఇది భగవద్గీత అనేటువంటిది భారతములో భీష్మ పర్వంలో ఉన్నటువంటిది. ఇది ఒక కథ. కథలో భగవద్గీతను మధ్యలో పెట్టారు. ఆ కథ అనేటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి ఆ కథ దృష్టిరీత్యా ఈడ మధ్యలో ఇక్కడ ఒక విశ్వరూపం అని చెప్పి పెట్టి దానిలో మధ్యలో ఇటువంటి శ్లోకాలను కొన్నింటిని అక్కడ పెట్టారు. అంటే ఎందుకంటే కథను అనుసరించి పెట్టారే కానీ నిజంగా అయితే అక్కడ ఒక విగ్రహ రూపంగా శ్రీకృష్ణుడు ఉన్నాడని, విగ్రహ రూపంగా అంటే ఆయన పెద్ద విశ్వరూపమైనాడని, ఆ విశ్వరూపంలో ఇదంతా పొట్టలో ఉందని, ఆ పొట్టలో మళ్ళా అర్జునుడు శ్రీకృష్ణుడు ఒక జాగాలో ఉన్నాడని, దీన్ని కూడా మళ్ళా అర్జునుడు శ్రీకృష్ణుడు అంతా ఇద్దరు చూసినారని, ఇట్లా ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ అర్థం ఏమిటంటే ఆ విశ్వరూపంగా ఉన్నది నేనే. అది మీకు అర్థం కావాలంటే ఏది ఇప్పుడు అక్కడ చెప్తున్నారే అది మీకు అర్థం కావాలంటే నేను ఒకటి చెప్తాను చూడండి, అది కన్నా మీకు అర్థమైతే అది అర్థమైపోతుంది. ఏమిటంటే ధ్యానము చేయడానికి కూర్చొని ధ్యానం చేస్తూ ఈ శరీరము నేను కాదు, నేను వేరేవాడు, నేను ఏదైతే ఉన్నానో ఆ నేను అనేటువంటి నాయందు ఈ శరీరము ఇక్కడ కూర్చుని ఉన్నది. ఈ శరీరం ఇక్కడ కూర్చొని ఉంది, నేను ఈ శరీరం కాదు, నేను వేరే అని నువ్వు దర్శించగలిగితే, నువ్వు దాన్ని అలా భావనలో నువ్వు దాన్ని చూడగలిగితే అప్పుడేమవుతుంది తెలుసా? నువ్వు వేరు, ఈ శరీరం వేరు అనేది నీకు అక్కడ స్పష్టమవుతుంది. అప్పుడు నేను వేరైనప్పుడు నాయందు ఈ శరీరము ప్రస్తుతానికి ఇక్కడ కూర్చుని ఉన్నది అనేది నీకు అనుభవం అవుతుంది. ఈ అనుభవం అయిన వాడికి ఈ విశ్వమంతా కూడా తన యందే ఉన్నదని, ఆ తన యందే ఈ సకల జీవరాశులు ఉన్నాయని, అదేవిధంగానే ఈ విశ్వరూప స్వరూపం అనేటువంటి దాని యందు అర్జునుడు చూస్తున్నటువంటి అర్జునుడు ఇప్పుడు ఇక్కడ కూడా ఈ శరీరాన్ని చూస్తూ ఉంటే నేను, ఈ శరీరము నా యందే ఉన్నది, చూస్తూ ఉండేది నేనే, ఈ శరీరము నాకంటే వేరుగా ఉంది, కానీ ఈ శరీరం మళ్ళా నా యందే ఉన్నది, ఈ శరీరం ఒకటే కాదు మిగిలిన శరీరాలన్నీ కూడా నాలో ఉన్నవి అనేటువంటిది ఇక్కడ బాగా స్పష్టమవుతుంది. అలా స్పష్టమైనట్లుగానే అక్కడ కూడా ఈ విషయాన్ని చెప్పుటయే అక్కడ చెప్పడం. అంటే ఈ జగత్తంతా కూడా పరమేశ్వరుని యందు ఉన్నది, అంటే సగుణ బ్రహ్మ యందు ఉన్నది. ఆ సగుణ బ్రహ్మను ఎప్పుడైతే చూచినాడో అర్జునుడు, ఆ సగుణ బ్రహ్మను చూచినప్పుడు ఆ సగుణ బ్రహ్మయందు ఈ బ్రహ్మాండమంతా కూడా తెలియబడుతూ, ఆ బ్రహ్మాండమునందు ఈ భూభాగము తెలియబడుతూ, ఈ భూభాగములో ఒకానొక జాగాలో కురుక్షేత్ర యుద్ధ సంగ్రామం కనిపిస్తూ, అందులో శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు రథంలో ఉండుట అది కూడా చూచినాడు. అంటే ఇప్పుడు ఏమిటది? ఆ విశ్వరూపం ఎవరు? ఆ విశ్వరూపం అనేటువంటి తనకంటే భిన్నముగా లేదు. ఇది ఇక్కడ ఉండేటువంటి సగుణ బ్రహ్మకు సంబంధించినటువంటి స్థితి. ఈ స్థితికి వచ్చినటువంటి వాడు ఇంక అక్కడి నుంచి ఈ విశ్వరూపం అనేటువంటి స్థితిని కూడా దాటుకొని బ్రాహ్మీ స్థితి అనేటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. అంటే ఈ జగత్ అనేటువంటిది అప్పుడు సత్యంగా లేదు ఇంకా అనేటువంటిది నిర్ధారణ అవుతుంది. అది నిర్ధారణ కావడానికి కూడా ఈ జగత్తు నాకు సంబంధము లేదని ఉండాలి అప్పుడు కూడా. అప్పుడుంటే అప్పుడు అక్కడి నుంచి మళ్ళా ఈ జగత్తు నుంచి విడుబడి నేను బ్రాహ్మీ స్థితి అంటే నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం అనేటువంటిది నిర్గుణ పరబ్రహ్మ అనుభూతి కలుగుతుంది అక్కడ. అట్లా కాకుండా ఈ జగత్తుతో కలిసి ఉన్న నేను అనేటప్పటికే వీడికి కొన్ని శక్తులు రావడమో కొన్ని జరగడమో ఏంటో జరుగుతూ ఉంటాయి. అందువల్ల వీడు అక్కడ మళ్ళా లోబడిపోతాడు.
లోబడిపోయి తిరిగి ఆ స్థితికి వెళ్ళిన వాడు కూడా మళ్ళీ జన్మించాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ జన్మించాల్సిందే వాడు, ఏం జన్మించకుండా ఉండే పరిస్థితి ఏం లేదు. కాబట్టి ఇక్కడ ఈ విశ్వరూపమును చూపిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అని అంటే, శ్రీకృష్ణ పరమాత్మ మయా ప్రసన్నేన తవ అర్జునేదం రూపం పరం.